మనం సరి చేసుకుంటున్నామా, సమర్ధించుకుంటున్నామా? నేను నిజమే ప్రార్థనలో పడిపోయాను అనిపించిందా? ప్రార్థన తక్కువైందన్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజమే కదా, ఒకప్పుడు నా ప్రార్థన నాకు లేదేమో, భయమేస్తూ ఉంటుంది. ఎంత రాత్రి పగలు ప్రభువులో పరిగెత్తినా, కారులో స్తుతులు చెప్పినా, ఒకవేళ ఇంట్లో ప్రార్థనలో ఏకీవించినా, ఇది చాలదు, ఇది చాలదు అనిపిస్తుంది నాకు. ఈ ప్రార్థన ఇంకా చాలదు అని నీ గుండె కనిపిస్తుందంటే నీతో పరిశుద్ధాత్ముడు ఆయన వసిస్తున్నాడు అని అర్థం. ఈ భక్తి నాకు చాలదు, అయ్య బాబోయ్ చాలా భక్తి చేశాను, ఇప్పుడు నేను ఎంత ప్రా పొద్దున్న ప్రార్థనకి వెళ్ళిపోయాను కదా, మళ్ళీ రాత్రి ఎందుకు? అయ్యో పొద్దున రాత్రి సరే ఒక గంట, పగలైతే ఎన్నో గంటలు కూర్చోవాలి, రాత్రి అయితే ఒక గంట సరిపోద్దిగా. దయచేసి మిమ్మల్ని ఎవరిని కామెంట్ చేయట్లేదు, తప్పు చెప్పట్లేదు. బొ గుమ్మడికాయలు దొంగ అంటే తడమొద్దు ఎవరు. నేను లైవ్ చూసేవాడు నా తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు చాలామంది దిద్దుకునే వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో మార్పు చెందే బోధ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. అయ్యో నేనేనేమో పొరపాటు చేసిందని తెలుసుకునేవాడు.